కటింగ్ చేస్తాం.
ఈరోజు
నిలబడతాలే సార్, లేకపోతే
నిలబడు, నిలబడు.
నిలబడి సార్, కొంచెంసేపు నిలబడి మళ్ళా
మాకోసం.
సార్
ఈడికి వస్తే బాగా అందరూ వస్తారు ఈసారి కూడా.
ప్లేస్ ఉంది.
రాజశేఖర్ ఇట్లా.
లోపలికా సార్?
ఇట్లా.
ఇట్లా వస్తే లైన్గా సరిపోతుంది అట్లా.
సార్.
మీరు లోపల రండి సార్.
ఈరోజు మన అవోపా సభ్యుడు, సీనియర్ సభ్యులు
మొత్తం క్లియర్ వచ్చేస్తే వచ్చేస్తారు.
నువ్వు బాగుంది పడతావు బా.
పెనిజువ్వి నారాయణ గారి 59వ బర్త్డే సందర్భంగా మన ప్రొద్దుటూరు అవోపా సభ్యులందరం కలిసి సార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లే మన అవోపా తరపున ఒక చిరు కానుకలాగా కేక్ తీసుకొచ్చి కట్ చేస్తున్నాము.
మీరిద్దరు ఇట్లాంటి సార్, ఆడ ఇక్కడ మీరు ఇట్లాంటి.
కాబట్టి సార్ ఆయుర ఆరోగ్యాలతో ఎల్లకాలము బాగా ఉండాలని కోరుకుంటూ మన అవోపా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Happy birthday to sir.
Candle వెలిగిస్తారా?
గడి గట్టి అగ్గిపెట్టి
మ్యాచ్ బాక్స్ తీసుకో.
ఉండు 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 సార్,
చంద్ర, అగ్గిపెట్టి.
అదే ఆడ
ఒకసారి కేక్
సార్
పైన ఉంది చూడు.
ఈ సైడ్
నవ్వుతాడు చంద్ర, అగ్గిపెట్టి.
సీను దగ్గర అంటే ఉంటుంది సార్, నా దగ్గర ఉండదు.
సార్ పక్కన అట్లా వస్తే అందరూ లైన్గా వచ్చేస్తారు అన్నమాట.
ఎంగిల్ ఉందండి చూడు.
సార్, మీరు ఒక రెండు మాటలు చెప్పండి సార్.
అవోపా సభ్యులందరికీ నా నమస్కారము.
ఆయనతో పెట్టిదాన్ని సార్, ఆయనతో పెట్టి
మనము ఈ సంవత్సరం టేకప్ చేసింది అవోపా బెస్ట్ అవోపా కింద వస్తుందని మా నమ్మకము.
ఇట్లా రండి.
ఎందుకంటే నిరంతరము కార్యక్రమాలు జరిగే అవోపా ప్రొద్దుటూరు అవోపా అని నాకు నమ్మకము. సభ్యులందరి సహకారము, దాతల సహకారంతోనే ప్రతిదీ జరుగుతూ ఉంది. మన సభ్యులకు మనం మెంబర్షిప్ తీసుకుంటామే కానీ మళ్ళీ వాళ్ళని పలకరించే ఆలోచన ఎవరికి లేదు. 25 ఏళ్ళగా వాళ్ళు వస్తున్నారా లేదా అనే ఆలోచన లేదు. కానీ ఈ క్రమంలో కొంతమందినైనా మనం కలుస్తామనే ఉద్దేశంతో ఆ అవోపా సభ్యులు బర్త్డే డేట్ తెలిపితే వాళ్ళ ఇంటికి వచ్చి కేక్ కటింగ్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాము. అయితే ఒకరోజు నలుగురు ఐదు మంది ఉన్నారనుకోండి, ఫస్ట్ ఎవరు తెలిపితే వాళ్ళ ఇంటికి పోగలం. ఎందుకంటే టైం అడ్జస్ట్ కాదు, ఈవినింగే చేయాలి ప్రతిదీ చేయాలంటే. ఈరోజు మన సీనియర్ సభ్యుడు పెనిజీవి నారాయణ బర్త్డే, మ్యారేజ్ డే కూడా బర్త్డే సందర్భంగా మనం కేక్ కటింగ్ వాళ్ళ గృహానికి వచ్చాము. మనమందరం ఒక్కసారి many many happy returns of the happy birthday.
Thank you sir, thank you sir.
Happy birthday sir.
Happy birthday Narayana.
Suresh,
Thank you sir.
ఇంకోటి కూడా ఈ సందర్భంలో చెప్తాను, అయినా స్టూడెంట్ లైఫ్ నుంచి
Suresh, Suresh మాట్లాడు. ఇంకా మన సభ్యులు ఎవరైనా మాట్లాడినా హడావుడి పడొద్దండి.
మాట్లాడండి Sir.
Sir sir sir.
Fan వేయండి, మళ్ళీ ఆపుదాంలే, వేసేయండి.
ఎందుకంటే మనం ఎప్పుడు వస్తాం వాళ్ళ ఇంటికి సభ్యుల
మళ్ళా ఆపుదాంలే.
సభ్యులకు నమస్కారాలు. స్టూడెంట్ లైఫ్ నుంచి నారాయణ తెలుసు. ఇతను వాళ్ళ తాతకు దత్తు వచ్చినాడు, కడప అతని నేటివ్. మా పక్కింట్లో కూడా ఇప్పుడు హోమియోపతి హాస్పిటల్ ఉంది కదా, పక్కింట్లో చాలా ఏళ్ళు ఉన్నారు మాతో పాటు.
చాలా 16 సంవత్సరాలు ఉన్నాను సార్.
16 ఏళ్ళు ఉన్నారు. మేము పోయినాక వాళ్ళు పోయి వెళ్ళిపోయినారు. మా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ ఆడుకోవడాలు చేసుకోవడాలు మాకు బాగున్నాం మేము, బంధువుల కన్నా ఎక్కువగా.
అంతా
అవోపా విషయానికి వస్తే ఆర్టీసీతో అనుసంధానం ఉండాలని ఇక్కడ ఉండే నేను
స్టార్టింగ్ నుంచి సార్ నేను ఉండాను అసలు. నేను స్టార్టింగ్ నుంచి కింద
నువ్వు తర్వాత మాట్లాడు నారాయణ, నువ్వు మనం మాట్లాడు.
ఈసీలో రాయించినాం. ఈసీలో అదే పనిగా నారాయణ పేరు రాసి ఆయన సర్వీసులు ఉపయోగించుకున్నాం. కాకపోతే కాలానుగుణంగా వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు వాడు చెప్పింది మనం వినాలని స్టేజ్కి ఏర్పడింది మన అవోపాలో. అది మన దౌర్భాగ్యం అనుకోండి, ఏం కాదు. వాసు కానీ గుప్తా కానీ ఈయన కానీ మీరంతా పాతోళ్లే మెంబర్లు.
అవును
ఆయన ఇంకొక ఆయన ఎత్తుట ఆయన ఉండే బళ్ళారి బస్సు పోతాండే ఇప్పుడు ఆధునిక బస్సు ఏదో
రావడంలా హైట్గా ఉంటారు చూడండి, డ్రైవర్ సార్
హైట్ ఉంటాడు చూడు ఒక ఆయన, ఆయన పేరు కొంతమంది
వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు సార్, వెంకటేశ్వర్లు ఉండే.
హైట్గా ఉంటాడు చూడండి, వస్తా ఉన్నారు
చాలా మంది 10 మంది పైన మీ ఆర్టీసీ తరఫున నారాయణ ద్వారా మనకు పరిచయం అయ్యి మీకు ఏదైనా ఇన్విటేషన్ ఇవ్వాలని కూడా ఆయనకి ఇచ్చేవాళ్ళం మేము.
చెప్పారు.
మీటింగ్ అన్నీ అవన్నీ కూడా ఇస్తే కూడా ఆయన పిలుచుకొని వచ్చేవాడు. మనం అందరం కలిసి వస్తాం. కనీసం ఆయన అంటే ఒక 5-6 మంది వచ్చేవాళ్ళు. మన సేవలు బాగా చేసినాడు. కాకపోతే కాలానుగుణంగా ఇంకా మార్పులు వచ్చినాయి, ఎవరి పనులు వాళ్ళవి, గుర్తింపు ఉండదు మన దాంట్లో. గవర్నమెంట్ మారుతానే అట్లా.
సార్. అట్లే
Thank you.
Sir చిన్న సర్దుబాటు సార్ మాట్లాడినాక
అది కాక ఇంకొకటి చిన్న విషయం ఈ సందర్భంగా ఇంకోటి చెప్తాను. ఆయన ఒక ఇంటివాడు అయినాడు ఇప్పుడు. అంటే పెళ్లి కాలేదని కాదు, ఇల్లు కొనుక్కున్నాడు. నాకు రీసెంట్గా
thank you sir,
అవును సార్,
చెప్పినాడు.
congrats sir.
Once again congratulation.
అవును సార్,
తొందరలో గృహప్రవేశం చేస్తాడు
దారా అపార్ట్మెంట్స్లో కొన్నాడు.
దారాలో సార్.
మేము వెల్వి శర్మ ఆయనకు ఎప్పటి నుంచో వాళ్ళ తాతకాలం నుంచి.
ఇది రెంటెడ్ సార్.
సార్. చిన్న సర్దుబాటు సార్, ఒక్క నిమిషం.
నువ్వు కట్ చేసి మళ్ళా చెప్పు, ఆఫ్ చేసేయి మళ్ళా చేయి, ఎందుకంటే
సార్ టేకప్ చేసిన తర్వాత సార్ని అడిగాడు కమిటీలోకి వస్తావా అని. సార్ నా పని ఒత్తిడి వల్ల రాలేకపోతున్నాను, ఏమనుకోవద్దు అన్నాడు. ఆ విషయం అందరికీ తెలుసు. ఈ ఒక్క సర్దుబాటును మాత్రం అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకు చెప్తానంటే వాళ్ళు గుర్తించినారో లేదో తెలియదు కానీ PADMANABHAIAH sir ప్రతి ఒక్కరిని గుర్తిస్తున్నారు.
అడిగినారు, నన్ను అడిగినారు.
సేవాభావం ఉండే ప్రతి ఒక్కరిని కలుపుకుంటున్నారు.
ఈసీలో కూడా నేను ఆహ్వానించాను సార్ సార్ను, ఈసీలోకి రావాలి.
అది ఒకటి సభ్యులు అర్థం చేసుకోవాలి. ఇది నా మనవి.
అట్లే సార్ ఈ సందర్భంగా ఒక చిన్న విషయం సార్. ఇక్కడ సార్ మనము అందరము కలవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం సార్. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకు మన అవోపా పెట్టిన రూల్స్ ప్రకారం తెలియజేసిన మాకు విషయం తెలిస్తే మేము మా అవోపా తరపున ఒక 10 మంది వచ్చేసి మీకు బర్త్డే శుభాకాంక్షలు తెలపదలుచుకున్నాం సార్. అందుకనేసి ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నాము. అట్లే 8, 9 సార్ మన సీనియర్ అవోపా సభ్యుడు గురునాథ్ గుప్తా టీచర్ మీకు కూడా తెలిసింటారు, అప్పుడు వస్తూ ఉన్నాడు ఎక్కువ. వాళ్ళ యొక్క అబ్బాయిది వచ్చేసి మ్యారేజ్ సార్ 8, 9. 8వ తేదీ రిసెప్షన్కు రమ్మని ఆహ్వానించి మనకు కార్డు ఇచ్చాడు, అవోపా గ్రూప్లో కూడా పెట్టాను. కాబట్టి అందరికీ ఇక్కడ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ రండి సార్, 7:30కు మేము వెళ్తాము.
బాలాజీ కళ్యాణం
మీరు 8:30కు మన అవోపా తరఫున గిఫ్ట్ ఇస్తున్నాం. గిఫ్ట్ అది సార్, అందరిది సార్ గిఫ్ట్. అది అవోపా తరఫున ఇస్తున్నామంటే అందరిది.
అందరిది.
కాబట్టి అందరూ రండి. ఆ రోజు 8:30 వరకు చూద్దాం. 8:30కు అందరం స్టేజ్ మీదకి వెళ్ళి ఒక అవోపకు మేము 20 మంది వచ్చాము, 30 మంది, ఆయనకు సంతోషిస్తారు.
ఫోటో సెక్షన్ ఉంటుంది కాబట్టి అట్లా
కాబట్టి 8వ తేదీ శ్రీనివాస్ నగర్లో ఉన్నటువంటి బాలాజీ కళ్యాణ మండపం సార్, పెద్దది మీద పైన కదా సార్, పైన ఉన్నటువంటి కళ్యాణ మండపం.
పైన పైన
అందరూ మన వాళ్ళందరూ రావాలని కోరుకుంటున్నాం సార్.
ఒకటే అడిగితే కదా.
ఫ్యామిలీస్.
ఇక్కడికి వచ్చేసిన అవోపా ప్రెసిడెంట్ గారికి, తర్వాత సెక్రటరీ గారికి మరియు సీనియర్ సభ్యులకు అందరికీ నా నమస్కారములు. ఈ విధంగా అవోపా తరపున ఇంటికి వెళ్ళి పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషము. ఇంతకుముందే 10 రోజుల కిందట మాది కూడా జరిగింది. అప్పుడు మాది కూడా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా మిగతా యూనిట్ల వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకొని చాలా సంతోషపడతాను. బాగా పెట్టినారు మన ప్రొద్దుటూరులో ఈ విధంగా చాలా బాగా జరుగుతున్నాయి కార్యక్రమాలు అని చాలామంది సంతోషపడినారు.